మంగళగిరికి చెందిన పాత్రికేయులకు ఉత్తమ జర్నలిస్టుల అవార్డులు లభించాయి. ఈ మేరకు శనివారం విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో అందుకున్నారు. ఓ రిపోర్ట్. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శనివారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి ఉత్తమ జర్నలిస్టులుగా ఎంపికైన జర్నలిస్టులకు అవార్డుల ప్రదానోత్సవం సభ జరిగింది. సభకు సంఘం వ్యవస్థాపకులు, రాష్ట్ర అధ్యక్షులు మేడవరపు రంగనాయకులు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా భారత supreme court retired CJ justice NV Ramana హాజరయ్యారు. ఎన్వి రమణ చేతుల మీదుగా ఉత్తమ జర్నలిస్టులుగా బాపనపల్లి శ్రీనివాసరావు, జంతు సంరక్షణ, బాల కార్మికుల నిర్మూలన విభాగం, బత్తుల సాంబశివరావు, పొలిటికల్ విభాగం, వెటరన్ జర్నలిస్టుగా అవ్వారు శ్రీనివాసరావు అవార్డులు అందుకున్నారు. ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు బాపనపల్లి, బత్తుల, అవ్వారును అభినందించారు.